నమస్తే, welcome to our channel. Y C P అధినేత జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ పైన పట్టు కోల్పోయారా? ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి మాది ఉపరాష్ట్రపతి అభ్యర్థి అయినటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి రాధాకృష్ణన్కి మా సపోర్ట్ ఉంటుందని చెప్పారో, అదే రోజు రాజ్యసభ సభ్యుడు అయినటువంటి meda raghunath reddy ఖర్గే గారిని కలవడాన్ని ఏ విధంగా చూడాలి? ఇదే అంశం పైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే కూటమి అభ్యర్థి అయినటువంటి రాధాకృష్ణన్ గారికి, ఉపరాష్ట్రపతి అభ్యర్థి అయినటువంటి రాధాకృష్ణన్ గారికి మా మద్దతు ఉంటుందని చెప్పారో, అదే రోజు meda raghunath reddy గారు వెళ్ళి మల్లికార్జున ఖర్గే గారిని కలవడాన్ని ఏ విధంగా చూడాలి? ఏంటి, ఒక పక్క ఎన్డీఏ అభ్యర్థికి మా సపోర్ట్ అని చెప్పి వైసీపీ చెప్తుంది, మరో పక్క రాజ్యసభ సభ్యుడు కాంగ్రెస్ నేతను కలవడాన్ని ఏ విధంగా చూడాలి? అంటే ఏంటి సార్ అసలు పార్టీలో ఏం జరుగుతుంది? జగన్మోహన్ రెడ్డిని తెలియకుండానే పార్టీ సీనియర్ నేతలు ఇలా రాజ్యసభ సభ్యులందరూ వెళ్ళి వేరే పార్టీ నాయకుల్ని కలుస్తున్నారా? ఏం జరుగుతుంది, ఏమంటారు మీరు?
అంటే meda raghunath reddy జగన్కి చెప్పి కలిశాడా, మల్లికార్జున ఖర్గేని చెప్పకుండా కలిశాడా? అంటే ఇప్పుడు ఒకే రోజు రెండు కీలక పరిణామాలు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థి రాధాకృష్ణన్కి వైసీపీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఓటేస్తారని ప్రకటించారు. మరి అదే రోజు మీ ఎంపీ వచ్చి ప్రత్యర్థి పక్షం ఇండియా కూటమి మల్లికార్జున ఖర్గేని కలవడం, పుష్పగుచ్చం ఇవ్వడం సంకేతం ఏంటి? గతంలో బాలశౌరి, వల్లభనేని బాలశౌరి వైసీపీ లోక్సభ సభ్యుడిగా ఆ రోజు ఉన్నటువంటి ఎంపీ రేవంత్ రెడ్డి తెలంగాణ సీఎంగా ఎన్నికయ్యారు. ఆయన పార్టీ ఇస్తే ఆ పార్టీకి వెళ్ళాడు. డిన్నర్కి అటెండ్ అయినప్పుడు మరి ఆయన పైన జగన్మోహన్ రెడ్డి ఫైర్ అయ్యాడని, బీఫామ్ రేవంత్ రెడ్డి దగ్గర తీసుకోమన్నాడని మీడియాలో కథనాలు. అంటే బాలశౌరి తర్వాత Janasena పార్టీలో చేరిపోయాడు. ఇప్పుడు meda raghunath reddy మరి ఇప్పుడు బీఫామ్ జగన్ ఇస్తాడా లేకపోతే ఖర్గే ఇస్తాడా? ఒక్కడే వెళ్తున్నాడా లేదు కట్టకట్టుకుని వెళ్తున్నారా? మళ్ళా ఇంకోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ పక్షం నిట్ట నిలువుగా చీలిపోతుందా? మేడా రఘునాథరెడ్డితో పాటు ఎవరెవరు అటు వెళ్ళే అవకాశం ఉంది? ఇప్పుడు గొల్ల బాబురావు వెళ్తాడా లేకపోతే అయోధ్య రామిరెడ్డి వెళ్తాడా? పరిమళ నత్వాని ఎటు అసలు ఆయన ఇలా మనిషే కాదు. ఎందుకంటే గతంలో ఆయన వక్ఫ్ బిల్ అప్పుడు మనం చూసాం, అప్పుడు ఒక డ్రామా. జగన్మోహన్ రెడ్డి అదే ఏది లోక్సభలో ఒక డ్రామా ఆడుతున్నాడు, రాజ్యసభలో ఒక డ్రామా ఆడుతున్నాడు. ఆ రోజు వక్ఫ్ బిల్ విషయంలో ఏం చేశాడు? మేము వ్యతిరేకిస్తున్నాం అన్నాడు, ముస్లింలను నమ్మించాడు. లోక్సభలో మిథున్ రెడ్డో లేకపోతే అవినాష్ రెడ్డితోనో దానికి వ్యతిరేకంగా మాట్లాడిచ్చాడు. కానీ రాజ్యసభలో విప్పు అసలు జారీ చేయకుండా ఓటింగ్ అయిపోయిన తర్వాత విప్ ఇచ్చామని చెప్పటం, అక్కడ వైవి సుబ్బారెడ్డి ఒక డ్రామా, పరిమళ నత్వాని అసలు బీజేపీకే ఓటేశాడు.
ఇప్పుడు ఎంతమంది ఇవాళ వైసీపీ రాజ్యసభ సభ్యులు గోడ దూకేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ లోక్సభ సభ్యుడు ఒక ఆయన జైల్లో ఉన్నాడు, ఎవరు? మిథున్ రెడ్డి. మరి ఓటేయటానికి బెయిల్పై వస్తాడా? లేకపోతే అసలు ఇంకొక లోక్సభ సభ్యుడు ఆయన కూడా మరి సెప్టెంబర్ తొమ్మిది డెడ్ లైన్ అంటున్నారు. సుప్రీంకోర్టు తీర్పు ఆ వివేక హత్య కేసులో తొమ్మిదో తారీఖు చెప్తామనో ఏదో అంది. అంటే కస్టోడియల్ విచారణ అవసరమా? సిబిఐ కేసుని మళ్ళా పునర్విచారణ చేస్తుందా? అఫిడవిట్ వేయమంది. తొమ్మిదో తారీఖు సిబిఐ వేసిన అఫిడవిట్ని బట్టి అవినాష్ రెడ్డి భవిష్యత్. ఇంకెన్ని ఓట్లు ఉన్నాయి ఈయనకి? అక్కడ నాలుగు, ఇక్కడ ఏడు. మరి ఇంతమంది జంపింగ్ జిలానీలు ఇలా ఉంటే ఇంకా ఏంటి ఆయన పరిస్థితి? ఇప్పుడు పట్టుకోల్పోయాడా పార్టీపై జగన్మోహన్ రెడ్డి అంటే పులివెందుల జడ్పీటీసీ ఫలితమా? అంటే ఇప్పుడు జడ్పీటీసీ ఎన్నికల్లో డిపాజిట్లు పోయేసరికి వాళ్ళ జగన్ మాట ఎవరు సరుకు చేయటం లేదా?
సార్, ఇక్కడ ఇదే అంశం చర్చనీయాంశంగా మారింది సార్. అసలు జగన్మోహన్ రెడ్డే సక్రమంగా లేరు, పార్టీ అధినేతే సక్రమంగా లేరు, పార్టీ వ్యవహారాలను చూడట్లేదు, ఏమన్నా అంటే బెంగళూరు ప్యాలెస్ వెళ్ళిపోతున్నారు, ఏదన్నా సంఘటనలు ఉంటే లేదంటే వివాదాస్పదమైన సంఘటనలు ఉన్నప్పుడే ఆయన మళ్ళీ తాడేపల్లి వస్తున్నాడు, అందుకే ఈ విధంగా ఉంది, పార్టీలో ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి మా మాటలు వినట్లేదు అని కూడా కొన్ని కథనాలు వస్తున్నాయి సార్. దీనిపైన మీరేమంటారు?
మొన్న జెండా ఎగరేయటానికి బయటికి రాలేదు, ఇంట్లో ఉన్నాడంట. ఇప్పుడు జెండా ఎగరేయటానికి బయటికి రాకుండా సజ్జల రామకృష్ణారెడ్డితో జెండా ఎగరేంచటం ఆ రోజు చాలా విమర్శలు వచ్చాయి. అంటే ఇప్పుడు ఒకటి జగన్మోహన్ రెడ్డి మనం తీసుకున్నట్లయితే పులివెందుల ఫలితాలు వచ్చిన తర్వాత అసలు ప్రెస్ మీట్ పెట్టలేదు. పెట్టకపోగా మరి ఆ జైలుకి వెళ్ళి పరామర్శిస్తానన్నాడు మిథున్ రెడ్డిని ఇరవై ఐదో తారీఖు ఎప్పుడో, అది కాస్త రద్దు అంటున్నారు. అంటే నామోషియా? అబ్బే నామోషి పడేవాడు జగన్మోహన్ రెడ్డి ఎలా అవుతాడు? ఆయన జైలుకి వెళ్ళి కూడా నవ్వుతా అప్పుడు అటు ఇటు ఊపుకుంటూ బయటకు వచ్చి దండాలు పెట్టుకుంటూ సంబరాలు చేసుకున్నాడికి నామోషి ఏముంటుంది? జైలుకి వెళ్ళటం కొత్త కాదు, జైలు యాత్ర చేయటం తప్పు కాదు. మనం చూసాం కాకాని గోవర్ధన్ రెడ్డిని మరి వెళ్ళి పరామర్శించాడు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించాడు, నెల్లూరు జైలుకే రెండు మూడు సార్లు వెళ్ళాడు, లేకపోతే గుంటూరు జైలుకి వెళ్ళాడు, విజయవాడ జైల్లో వల్లభనేని వంశీని పరామర్శించాడు, అక్కడ నందిగం సురేష్ని పరామర్శించాడు, ఇంతమందిని పరామర్శించాడు జైళ్ళకి వెళ్ళి. మిథున్ రెడ్డి ఎక్కువయ్యాడా? అసలు చెవిరెడ్డిని ఇంతవరకు ఎందుకని పరామర్శించలేదు? అంటే ఇప్పుడు పులివెందుల జడ్పీటీసీ పోతే ఇంత నామోషి పడుతున్నాడా?
డిపాజిట్లు పోయాయనా ఈ బాధ, లేకపోతే రెండు జడ్పీటీసీలు పోయినాయనా, అసలు భవిష్యత్తులో ఇక పులివెందుల్లో తను గెలవలేనన్న భయం వచ్చేసిందా? షర్మిల ఏమని తిట్టింది? అసలు ఇది బీజేపీ బీ టీమ్ అంది. ఎప్పుడైతే రాధాకృష్ణన్ అభ్యర్థిత్వాన్ని బలపరిచారో ఈయన బీజేపీ బీ టీమ్ అన్న షర్మిల. ఒకటి ఎన్డీఏ ఇప్పుడు చంద్రబాబు మద్దతు ఇచ్చాడంటే ఈరోజు ఆయన వెళ్ళి ఢిల్లీలో రాధాకృష్ణన్ కలిశారు, మొన్న లోకేష్ వెళ్ళి కలిశారు, Pawan Kalyan, వాళ్ళిద్దరూ ఏది తెలుగుదేశం Janasena ఎన్డీఏలో ఉన్నారు. వాళ్ళది బహిరంగ పొత్తు. వాళ్ళ పొత్తుని ప్రజలు ఆదరించారు, ఆమోదించారు, గెలిపించారు. ఇక్కడ ఫోర్ పాయింట్ ఓ చంద్రబాబు వచ్చింది, అక్కడ మోడీ త్రీ పాయింట్ ఓ వచ్చింది. వాళ్ళ అభ్యర్థి తెలుగుదేశం అభ్యర్థి రాధాకృష్ణన్, Janasena అభ్యర్థి రాధాకృష్ణన్ అని వాళ్ళు గర్వంగా చెప్పుకుంటారు, ఓట్లు వేసుకుంటారు. నువ్వు ఇప్పుడు అది షర్మిల అంటోంది అదే, ఏది వాళ్ళది బహిరంగ పొత్తు, నీది రహస్య పొత్త, చీకటి పొత్త, దొంగ పొత్త. ఇక్కడ అబాసు పాలవుతున్నాడు, ఇక్కడ చులకనవుతున్నాడు. అంటే ఆయన ఆయన ప్రతి అడుగు తప్పటడుగులే, తప్పుటడుగులే. ఇప్పుడు ముందుకెళ్తే నుయ్యిలో పడతాడు, వెనక్కెళ్తే గొయ్యిలో పడతాడు. ఇప్పుడు అసలు పిడుగు పడింది పైన, చూసావా సిచ్యుయేషన్ ఎట్టుందో? అటు నుయ్యి ఇటు గొయ్యి, ఏం చేద్దామా అని నుంచుంటే నీకు అసలు ఉరుములేని పిడుగు. ఏది ఆ పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఫలితాలు. ఏదైనా జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆయన అసలు భవిష్యత్తు ఇక అగమ్య గోచరం.
జగన్మోహన్ రెడ్డి పరిస్థితి, అదేవిధంగా వైసీపీ పరిస్థితి అటు నుయ్యి ఇటు గొయ్యి మాదిరిగా ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.